నా ప్రశ్నలకు సరిగా సమాధానం చెప్పండి. కొందరు ప్రార్థనలో ఉండి ఉండి తల విరియబోసుకుంటున్నారు. ఇంకనూ కొందరు టచ్ టచ్ మొదలగు మాటలు ఉచ్చరిస్తున్నారు. ఇంకా కొందరు క్రింద పడి దొర్లుతున్నారు. ఇంకా కొందరు కెవ్వుమని కేకలు వేస్తున్నారు. ఇంకా కొందరు స్తోత్రం స్తోత్రం అని గట్టి గట్టిగా అరుస్తున్నారు. ఇంకా చాలా ఉన్నవి. ఇవన్నీ దయ్యపు చేష్టలు కావా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పిన వారు ముంగమూరి దేవదాసు అయ్యగారు. పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందుట మహిమగల కార్యము. అట్టి కార్యము జరిగే ప్రారంభ దశయందు శరీర ప్రాణములు ఆ కార్యమును భరింపలేక అట్టి చర్యలు జరిగించును. తరువాత అవి పూర్తిగా పోవును. దయ్యపు చేష్టల వలె కనిపించే అట్టి చర్యలాగిపోయి శాంతి కలిగే వరకు, భాష ధారాళముగాను మృదువుగాను వచ్చే వరకు, భాషార్థము నేర్చుకునే వరకును నాయకులు కూటస్థులను బహిరంగములోనికి రానీయకూడదు. బలహీనులగు క్రైస్తవులను, పిల్లలను, ముఖ్యముగా అన్యులను ఈ చర్యలను చూచి దయ్యం పట్టుకున్నది అని తలంతురు. అట్లు వారు తలంచుటకు సంధివ్వకూడదు. ఇట్టి చర్యలు వెల్లడి అయినప్పుడు దైవవాక్యం ఎడలను, ప్రార్థనాచారము ఎడలను, క్రైస్తవ మతము ఎడలను, క్రైస్తవుల ఎడలను ఇతరులకు దురాభిప్రాయం కలుగును. అన్యులు సంఘములోనికి రాకుండుటకు ఇది ఏ గొప్ప ఆటంకపు అడ్డుబండగా నుండును. క్రీస్తు నామమునకు అవమానం కలుగును గనుక నాయకులు జాగ్రత్తగా నుండవలెను. అర్థం కాకపోతే మరలా మీరు వినండి. ఈ ప్రశ్నకు సమాధానం తెలియని వారు ఎందరో ఉన్నారు. వారికి షేర్ చేయండి. ఈ వీడియో అనేక మందికి చేరాలి అంటే లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో పాస్ అవుతుంది. మరి ఎన్నో ఇలాంటి ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ప్రైజ్ లార్డ్. మరణాత.